హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో ఇడ్లి,దోస, రైస్ దేనిలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే సొరకాయతో పచ్చడి చేసి చూపిస్తున్నాను. సొరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో vitamin C, B, iron, sodium, zinc, potassium చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చెడు పదార్థాలు తొలగిస్తుంది, అధిక బరువును తగ్గిస్తుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. సొరకాయలో నీటి శాతం చాలా ఎక్కువగా ఉంటుంది, చలువ చేస్తుంది. ముందుగా ఒక మీడియం సైజ్ సొరకాయని తీసుకున్నాను. నేను రౌండ్ తీసుకున్నాను, మీరు పొడవు కూడా తీసుకోవచ్చు, దేంతో అయినా చేసుకోవచ్చు. నేను సగం మాత్రమే తీసుకున్నాను. పైన చెక్కు ఉంటుంది కదా, తీసేసి ఆ చివరి ఈ చివర కట్ చేసుకోండి. మీరు sorakaya pachadi చేసినప్పుడు పైన పొట్టుతో కూడా చేసుకోవచ్చు. నేనైతే తీసేస్తున్నాను. ఇలా బాగా కట్ చేసుకున్నాక శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడుక్కున్నాక నేను మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎలాగా పచ్చడి చేస్తాం కాబట్టి మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నేను చిన్న బౌల్తో పల్లీలు తీసుకున్నాను, మీరు 4 స్పూన్లు పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి సగం వరకు వేగినాక 2 స్పూన్ల ధనియాలు వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇవి రెండు కొంచెం వేగినాక సొరకాయ ముక్కలను బట్టి ఎండుమిర్చిని తీసుకోవాలి. నేను ఒక 15 ఎండుమిర్చిని వరకు సగంగా కట్ చేసి వేసుకున్నాను. మీరు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, రెండు కలిపి తీసుకున్నా బాగుంటుంది. ఇవి వేగినాక పక్కకి తీసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను ఇందులో వేసుకుని ఇవి మగ్గడానికి కొద్దిగా మాత్రమే సాల్ట్ వేస్తున్నాను. పచ్చడి చేసినప్పుడు మళ్ళీ వేస్తాను. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి ఒక 2 నిమిషాలు ఇలా కొంచెం మగ్గినాక ఒక 3 టమాటాలను ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోండి. చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులో చిన్న ఉసిరికాయ సైజు కంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. మనం టమాటాలు వేస్తాం కాబట్టి రెండింటిని అడ్జస్ట్ చేసి వేసుకోండి. టమాటాలు చింతపండు వేసినాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకున్నాక మీడియం మంటలో మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది మగ్గడానికి. ఇందులోంచి టమాటాల్లోంచి సొరకాయలోంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. అది మళ్ళీ ఎగిరే వరకు వేయించుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకున్నాక మళ్ళీ కలుపుకోండి.
ఇవి కొంచెం ఎక్కువ సమయం పడతాయి వేగడానికి, మరీ ఏం వేగనవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇలా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ముందుగా వేయించుకున్న పల్లీలు, ఎండుమిర్చిని మిక్సీ గిన్నెలోకి తీసుకుని సరిపడా సాల్ట్ ఇప్పుడు వేసుకోండి. చిన్న టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎల్లుల్లిపాయ రేకల్ని పొట్టు తీసుకుని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒకసారి మిక్సీ వేసుకోండి. ఇలా ఒకసారి మిక్సీ వేసుకున్నాక ముందుగా వేయించుకున్న సొరకాయ, టమాటా ముక్కలను కూడా మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. పూర్తిగా వేసేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుతూ పచ్చడిని మిక్సీ వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. దీనికి పోపు వేసుకోవాలి. పూర్తిగా గిన్నెలోకి తీసుకున్నాక స్టవ్ వెలిగించుకుని పోపు పెనం పెట్టుకుని వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు వేసి ఒకసారి కలుపుకోండి. ఆవాలు, 2 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని కరివేపాకు వేసుకుని, మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఈ పోపు వేగినాక ముందుగా రెడీ చేసుకున్న పచ్చళ్ళలో ఈ పోపును వేసుకుని కలుపుకుంటే traditional recipe sorakaya pachadi రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.